1,000 మంది మెయిన్స్ క్వాలిఫై అయ్యారు, 21,000 మంది రాశారు. వీళ్ళందరూ కూడా రాష్ట్రంలోనే అత్యంత ఉన్నతమైన సర్వీసులకి ప్రిపేర్ అయిన మెరిట్ ఉన్న విద్యార్థులు. ఒక్కసారి వాళ్ళు మా ద్వారా సమాజం దృష్టికి తీసుకోవాల్సిన ప్రశ్నలు నేను చదివి వినిపిస్తా. గ్రూప్ 1 నోటిఫికేషన్ విషయంలో ప్రభుత్వం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ల వ్యవహార శైలి ఆది నుంచి వివాదాస్పదమే. నోటిఫికేషన్ ఎవరి ప్రయోజనం కోసం రద్దు చేశారు? జీవో నెంబర్ 55 స్థానంలో జీవో నెంబర్ 29ని ఎవరి కోసం తీసుకొచ్చారు? 2024లో గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే కంటే ముందే జనవరి 5వ రోజు అభ్యర్థులంతా వెళ్లి టీజీపీఎస్సీ చైర్మన్ కలిసి మాట్లాడి గ్రూప్ 1లో తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే తెలుగు మీడియం వారికి అన్యాయం జరుగుతుందని వినతి పత్రం ఇచ్చారు. ఎక్కడైనా కూడా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్లో ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావాల్సిన అభ్యర్థికి ఇంగ్లీష్లో ప్రావీణ్యత ఉండాలి, రీజనల్ లాంగ్వేజ్లో ప్రావీణ్యత ఉండాలి. ఈ మెయిన్స్లో మిగతా పరీక్ష పేపర్లు దిద్దే ముందు కంపల్సరీ కూడా ఒక regional language qualifying paper, English qualifying paper దిద్దినాకనే వీటిలో పాస్ అయితేనే మిగతా పేపర్లు దిద్దుతారు. అలాంటిది ఇలా గ్రూప్ 1 లాంటి పరీక్ష రాష్ట్రంలోనే అత్యంత కీలకమైన ప్రభుత్వ పాలనా అధికారులను ఎంచుకునే పరీక్షలో ఈ రాష్ట్రంలో పనిచేసే వారికి తెలుగు భాష రావాలా వద్దా? తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ ఎందుకు పెట్టలేదు? యూపీఎస్సీ ప్రమాణాలు అని చెప్తున్నారు కదా, యూపీఎస్సీ ప్రమాణాలు ఎందుకు పాటించలేదు? అప్లికేషన్ ఫామ్ లో do you belong to Telangana అనే ప్రశ్న ఎందుకు తొలగించారు? తెలంగాణ ఉద్యమం వచ్చిందే మా ఉద్యోగాలు మాకు కావాలని 1952లో ముచ్చర్ల సత్యనారాయణ గారు ప్రారంభించిన ముల్కీ ఉద్యమము మా ఉద్యోగాలు మాకు కావాలని మొదలైన ఉద్యమము. కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలనో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనో, ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ముఖ్యమంత్రులు మంత్రులు కావాలని రాలే తెలంగాణ ఉద్యమం. మా భూమిపుత్రులకి ఉద్యోగాలు కావాలి, మా ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతుందని వచ్చిన ఉద్యమంలో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా 11 సంవత్సరాల తర్వాత మనం 2011లో నోటిఫికేషన్ వచ్చింది. అది అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న సమయంలో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మనమంతా ఏం చేసినాం, మా ప్రభుత్వం వచ్చినాక మేము ఉద్యోగాలు పెట్టుకుంటామని కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎవరు కూడా సీరియస్ గా ప్రిపేర్ కాలే. అదే నోటిఫికేషన్ 2016లో కంప్లీట్ చేసిర్రు, 173 పోస్టులు ఫిల్ చేసిర్రు. దానిలో కూడా దాదాపు 75 పోస్టులు అమ్ముకున్నారనే ఆరోపణలు వచ్చినాయి. 13 సంవత్సరాల తర్వాత కూడా మనం గ్రూప్ 1 పరీక్ష నిర్వహించుకోలేకపోయినామంటే ఇదేం ప్రభుత్వాలు, ఇదేం రాజ్యాంగము? ప్రిలిమ్స్ 1 లీక్ అయింది, అది బఠానీలు పుట్లాలు అమ్ముకున్నట్టు జిరాక్స్ పేపర్లు వచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వంలో, జనార్దన్ రెడ్డి సమయంలో. మరి పేపర్లు లీక్ చేసిన దొంగలు ఎవరు, వాళ్ళకి ఏం శిక్ష పడ్డది? రేవంత్ రెడ్డి గారు అప్పుడు అద్భుతంగా పోరాటం చేశారు కదా, మొత్తం కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు పేపర్లు అమ్ముకున్నారు, జనార్దన్ రెడ్డి పిఏ కూడా ఆయన గర్ల్ ఫ్రెండ్ కి పేపర్లు ఇచ్చిండు, గ్రూప్ 1 పేపర్లు అని అన్నారు. గ్రూప్ 1 పేపర్లు లీకేజ్ చేసిన దోషులకి ఏం కఠిన శిక్ష చేసిర్రు? జనార్దన్ రెడ్డి పిఏ ఎక్కడ ఉన్నాడు, జనార్దన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? అదేవిధంగా ఎంతో వివాదాస్పదమైన మహేందర్ రెడ్డి మీద అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని ఏరుకోరి కాంగ్రెస్ ప్రభుత్వం టీజీపీఎస్సీ చైర్మన్ చేసింది. అసలు మహేందర్ రెడ్డి లాంటి వివాదాస్పదమైన వ్యక్తిని టీజీపీఎస్సీ చైర్మన్ చేయడం అంటేనే నిరుద్యోగుల గొంతు కోయడం అని చెప్పి, నిరుద్యోగులు ఎవరు కూడా ఫస్ట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన నిరుద్యోగుల గొంతు కోయడం అంటే టీజీపీఎస్సీ చైర్మన్ గా ఒక పోలీస్ ఆఫీసర్ని తీసుకొచ్చి పెట్టడం. మానవత్వం లేకుండా నిరుద్యోగులు మాకు అన్యాయం జరుగుతుందని టీజీపీఎస్సీ ఆఫీస్కి వెళ్తుంటే క్రాస్ రోడ్ లో అశోక్ నగర్ లో అర్ధరాత్రి అమ్మాయిలను ఎత్తుకుపోయి లాఠీ చార్జ్ చేసిన దుర్మార్గుడు మహేందర్ రెడ్డి. ఆ రోజు అర్ధరాత్రి 12 గంటలకి పిల్లలు మాకు ఫోన్లు చేస్తే పృథ్వన్న, నేను, అశోక్ అన్న, మేమంతా, మహిపాల్ యాదవ్, మేమంతా పోయి అర్ధరాత్రి నిలబడి, పృథ్వన్న అయితే తెల్లవారుజామున 6 గంటల వరకు అక్కడే ఉన్నాడు. బిడ్డ, పిల్లల మీద లాఠీ చార్జ్ చేస్తే మీ ఫామ్ హౌజులు ఉండవు, మీ ప్రగతి భవన్లు ఉండవు, మీ ముఖ్యమంత్రి ఆఫీస్ ఉండదని వార్నింగ్ ఇచ్చారు. ఒక ప్రజాపాలన అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము గ్రూప్ 1 అభ్యర్థులని బర్రెలు గొర్రెల్లాగా ఈడ్చుకపోయి అమ్మాయిలను కూడా అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కేసీఆర్ ప్రభుత్వం ఏమో తార్నాక టు విద్యానగర్ పిల్లల్ని రాకుండా చేస్తే, ప్రజాపాలన అని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఎందుకు లాఠీ చార్జ్ చేసిందంటే అక్కడ ట్రాన్స్పరెన్సీ లేదు, అకౌంటబిలిటీ లేదు. ఎక్కడైతే ట్రాన్స్పరెన్సీ అకౌంటబిలిటీ ఉంటుందో అక్కడ దౌర్జన్యం చేస్తారు. జనార్దన్ రెడ్డి అట్లా చేసిండు, మహేందర్ రెడ్డి ఇట్లా ముంచిండు. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వము, మేము గత వారం రోజుల నుంచి ముఖ్యమంత్రి కార్యాలయానికి, టీజీపీఎస్సీ ఆఫీస్కి అన్ని రకాల సోర్సెస్ ద్వారా ముఖ్యమంత్రి సన్నిహితులకి మేము లెటర్లు రాయడం జరిగింది. రాహుల్ గాంధీ గారికి లెటర్ రాయడం జరిగింది, మీనాక్షి నటరాజన్ గారికి లెటర్ రాయడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల అపెక్స్ బాడీస్ కి మేము లెటర్స్ రాయడం జరిగింది. అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ మాట్లాడట్లేదు. డెమోక్రసీలో డైలాగు, డిస్కషన్, డిబేట్ అని ఉంటది. మేము ప్రభుత్వాన్ని బదనాం చేయాలనో ప్రభుత్వాన్ని గద్దె దింపాలనో చెప్పట్లే. బాధ్యత గల పౌరులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా పృథ్వన్న నేను కంటి నిండా కన్నీళ్లు వస్తున్నా కూడా ఆపుకొని చెప్తున్నాం. లక్షల మంది, 40 లక్షల మంది పిల్లలు ఇవాళ టీజీపీఎస్సీ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ వ్యవస్థ మీద నమ్మకం పోతే పెన్నులు పట్టాల్సిన పిల్లలు గన్నులు పట్టాలని కోరుకుంటున్నారా? మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాలు? రేవంత్ రెడ్డి గారు, మీరు ఇమీడియట్ గా మాకు అపాయింట్మెంట్ అని ఇవ్వండి. మాకు ఇవ్వడం ఇష్టం లేకపోతే ఈ గ్రూప్ 1 పిల్లలకి అపాయింట్మెంట్ ఇవ్వండి. టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఎందుకు అపాయింట్మెంట్ ఇయ్యరు? టీజీపీఎస్సీ పిల్లలు ఫోన్ చేస్తే ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ ఉన్న టీజీపీఎస్సీ చైర్మన్ కే ఫోన్ చేస్తారా? మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తున్నారట. నాకు స్వయంగా ఒక ముగ్గురు పిల్లలు వచ్చి చెప్పారు. నాకు ఆరోగ్యం బాగోలేకపోయినా, గొంతు బాగలేకపోయినా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇవాళ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు చచ్చిపోయినాయా? ఎందుకు టీఆర్ఎస్ పార్టీ కపిల్ సిబాల్ని కేసు పెట్టి హడావుడి చేసి ఫ్లైట్లలో పిల్లల్ని తీసుకెళ్లి గొప్ప గొప్ప లాయర్లని కోట్ల రూపాయలు పెట్టిన కేటీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ ఈ రోజు అసలు సమయంలో సుప్రీంకోర్టులో సీనియర్ లాయర్ ఎందుకు వాదించట్లేదు?
పిల్లలకి కోర్టులో డబ్బులు లేక సీనియర్ లాయర్ని పెట్టుకోలేక వాళ్ళు పిల్లలు ఢిల్లీలో బిచ్చమెత్తుకొని అడుగుతున్నారు. దాదాపు పిల్లలు ఇప్పటికి 20-30 లక్షలు ఖర్చు పెట్టుకున్నారు. బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? బండి సంజయ్ గారు ఆ రోజు గ్రూప్ 1 పిల్లలు 30,000 మంది రోడ్డు మీదకి వస్తే ఒక కేంద్ర మంత్రి స్వయంగా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి అరెస్ట్ అయ్యారు కదా. మరి కిషన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? బీజేపీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఒక్కడు కూడా అసెంబ్లీలో అడగలే కదా. అంటే అందరు దొంగలు దొంగలు కుమ్మక్కైనరా? టీఆర్ఎస్ గవర్నమెంట్ లో పేపర్ లీక్ అయింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో 173 పోస్టులు ఉంటే 70 పోస్టులు అమ్ముకున్నారనే ఆరోపణలు వచ్చినాయి. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేరు. అంటే మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు అమ్ముకున్నారు కదా, మీరు ఈ ఉద్యమం చేస్తే మీ బొక్కలు బయట పెడతామని క్విడ్ ప్రోగ్రో జరుగుతుందా? Mister KTR, why you are silent on this group 1 issue? అక్క కవితక్క, ఎందుకు గ్రూప్ 1 విషయంలో మీరు రోడ్డు ఎక్కట్లేదు? మొదట్లో దాసోజు శ్రవణ్ అన్న, ఆ రోజు ప్రవీణ్ అన్న ఫ్లైట్లలో పిల్లల్ని తీసుకెళ్లి కపిల్ సిబల్ లాంటి సీనియర్ లాయర్ని కోట్ల రూపాయలు పెట్టి పెట్టారు కదా. ఈ రోజు సుప్రీంకోర్టులో 32 కేసులు పడ్డాయి. ఏ కేసు విషయంలో కూడా సుప్రీంకోర్టు పిల్లలు తప్పని చెప్పలే, జీవో నెంబర్ 29 రాంగ్ అని చెప్పలే, రైట్ అని చెప్పలే. మీరు 6 నెలలు లేటుగా వచ్చిర్రు కాబట్టి మేమేం చేయలేమని చెప్తుంది. 6 నెలలు లేటుగా రావడానికి కారణము ఈ ప్రజాపాలనలో నిరుద్యోగుల త్యాగాల మీద వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము జీవో నెంబర్ 29 జనవరి ఫిబ్రవరిలో రిలీజ్ చేసింది. కానీ ఆగస్టు వరకు దాన్ని సీక్రెట్ డాక్యుమెంట్ లాగా పెట్టింది. 6 నెలలు జీవో నెంబర్ 29 ని దాచిపెట్టిన బద్మాష్ గాళ్ళు ఎవరు? ఆర్టీఐ కింద తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఆర్టీఐ వేస్తే అప్పుడు జీవో నెంబర్ 29 బయటకు వచ్చింది. ఈ రోజు 32 కేసులు వేసిర్రు ఆల్రెడీ పిల్లలు. ఇప్పుడు సార్ ఇంకో 2000 మంది కేసు వేసిర్రు. ఇన్ని కేసులు పడుతున్నాయంటేనే ఇన్ని బొక్కలు ఉన్నట్టే కదా. ఇవాళ పిల్లలు డబ్బులు లేకపోయినా మెడలో బంగారం అమ్మి, చెవు దిద్దులు అమ్మి వాళ్ళు అప్పులు చేసి ఇన్ని లాయర్లకి డబ్బులు ఇస్తున్నారు. పిల్లలకేమైనా తమాషానా? 13 సంవత్సరాల తర్వాత ఒక పరీక్ష నిర్వహించలేని దద్దమ్మ ప్రభుత్వాలు, మీరందరూ కూడా గంగలో దూకి సావండి. తెలంగాణ ఉద్యమం అంటేనే విద్యార్థుల త్యాగాలతో వచ్చింది, నిరుద్యోగుల పోరాటాలతో వచ్చింది. కనీసం ఒక్క పరీక్ష నిర్వహించలేని మీరు ఒక అసమర్థ ప్రభుత్వాలు. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? బీజేపీ ఏం చేస్తుంది? సిపిఐ, సిపిఎం, బీఎస్పీ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు లేవా? నిన్న అసెంబ్లీలో ఒక్కడన్నా గ్రూప్ 1 గురించి అడిగిండా? అంటే ఈ పార్టీలన్నీ కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసం కుమ్మక్కైనాయి. ఇవాళ బీజేపీ మౌనం. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కవిత గారు సుప్రీంకోర్టులో ఎందుకు మీరు బలమైన లాయర్ని పెట్టట్లేదు? తెర వెనుక ఉన్న విషయాలు చెప్తే మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపుతారు ఒక్కొక్కరిని. అన్ని ప్రతిపక్ష పార్టీలు కుమ్మక్కైనాయి. నా ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ముంటే రేపే ఇదే ప్రెస్ క్లబ్ లో పెడదాం. బీజేపీ వాళ్ళని రమ్మనండి, టీఆర్ఎస్ వాళ్ళని రమ్మండి, కాంగ్రెస్ వాళ్ళని రమ్మండి. తెర వెనుక నేను ఒక జర్నలిస్ట్ గా ఆఫ్ the record వ్యవస్థలను ఎట్లా మేనేజ్ చేస్తున్నారో తెలుస్తుంటే భయమైతుంది, వ్యవస్థల మీద గౌరవం పోతుంది. ఒక టీజీపీఎస్సీ చైర్మన్ గారు వందల మంది పోలీసులు పెట్టుకొని ఉంటున్నాడు. ఆయన్ని కలవడానికి వెళ్తే ఆయన ఏమైనా కసబా?
టీజీపీఎస్సీ చైర్మన్ గారు కానీ, సెక్రటరీ నవీన్ నికోలస్ కానీ, ఆయన ఏమన్నా కసబా తీవ్రవాద? వందల మంది పోలీసులు ఎందుకండి? మీరు పిల్లలు వస్తే కలవరా? పిల్లలతో మాట్లాడరా? ముఖ్యమంత్రి కార్యాలయం ఉంది పీకడానికా? 30 లక్షల మంది పిల్లల అపాయింట్మెంట్లు అడుగుతుంటే ముఖ్యమంత్రి కాకపోతే ముఖ్యమంత్రి తరపున ప్రభుత్వ ప్రతినిధి ఎవరు రారా? అంటే పిల్లలు అనాథలైపోయారా? కోదండరామ్ గారు ఎక్కడికి పోయారు? హరగోపాల్ గారు ఎక్కడికి పోయారు? సమాజంలో ఉన్న మేధావులంతా చచ్చిపోయారా? వీళ్ళు దాదాపు 6 నెలల నుంచి పిల్లలు పాపం పైసలు లేకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు ఇలా ఢిల్లీ వీధుల్లో లాయర్ల కార్లు పట్టుకుంటున్నారు. 20 లక్షలు ఖర్చు పెట్టారు. అన్ని పార్టీలు కుమ్మక్కైనాయి. విద్యార్థులారా, మీ త్యాగాలతోటి, నిరుద్యోగులారా, మీ ప్రాణ త్యాగాలతోటి వచ్చిన తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు కలిసి మీ జీవితాలను ఆగం చేస్తున్నాయి. ఇవాళ పృథ్వన్నకి, నాకు, అశోక్కి, రఘుకి మాకు ఎందుకు ఇంత పోరాటం? ఇవాళ మీడియా, ఒక సోషల్ మీడియా లేక ఒక రఘు ఒక్కడే 100 స్టోరీలు వేయాలా? సోషల్ మీడియా లేకపోతే మీడియా లేదా? ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం. మెయిన్ స్ట్రీమ్ మీడియా మా విద్యార్థులు, నిరుద్యోగులు, మా తెలంగాణ ప్రజల సమస్య బాగా చేస్తే మీ పత్రికలు తగలబెడతాం, మీ ఆఫీసులు కూడా తగలబెడతాం బిడ్డలారా ఏమనుకుంటున్నారు? ఇలా 40 లక్షల మంది పిల్లలు కొట్లాడుతుంటే ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కొంతమంది సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి జై. ఎందుకు మీరు ఈ TV9 కానీ ఈ ప్రధాన పత్రికలు ఏవైతే అన్ని ఉన్నాయో, మాకు మీడియా మీద కోపం లేదు. మీడియా పేరుతో కొంతమంది 40 లక్షల మంది వాయిస్ అన్చేస్తున్నారు. ఇవాళ సోషల్ మీడియాలో రఘువో, మైపాల్ యాదవో, మల్లన్ననో, శ్రావ్యానో, కాళోజీ టీవీ సీను, ఇట్లా ఒక 10-20 ఛానల్ లేకపోతే మా పరిస్థితి ఏంది? సోషల్ మీడియా వారియర్స్ కి హ్యాట్స్ ఆఫ్, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇవాళ మనం వాళ్ళు లేకపోతే మన నిజాలు బయటకు రావు. ప్రతిపక్ష పార్టీలన్నిటికీ డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నాం. తెలంగాణ భూమిపుత్రులుగా, తెలంగాణ మట్టి సాక్షిగా చెప్తున్నాం, మీరందరూ కుమ్మక్కయ్యారు. కుమ్మక్కు కాలేదంటే రేపు పొద్దున్న ఇక్కడికి వచ్చి మా సమాధానాలకు ఆన్సర్ చెప్పండి. బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉండి ధర్నా చేసిన తర్వాత కిషన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? పార్లమెంట్ లో ఎందుకు మాట్లాడలే? అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలే? ఖచ్చితంగా నేను ఒక తెలంగాణ విఠల్గా, జర్నలిస్ట్ గా పూర్తి ఆధారాలతో మాట్లాడుతున్నా. మీరందరూ రేపు ఇమీడియట్ గా సుప్రీంకోర్టులో ఎంత పెద్ద లాయర్లను పెడతాడో పెట్టండి. దయచేసి మీకు మొక్కుతున్నా, మా దగ్గర లక్షల కోట్ల రూపాయలు లేవు. మేము ఇప్పటికే ప్రాణాలకు తెగించి జీవితం అంతా మీకోసం కొట్లాడినాం. నిరుద్యోగుల పైసలు లేవు. ఒక్కొక్క లాయర్లు 20 లక్షలు 30 లక్షలు అడుగుతున్నాడు. ఇప్పటికి వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఒక లాయర్ వేయాలంటే లక్షల రూపాయలు అవుతున్నాయి. ఇవాళ హైకోర్టులో 32 కేసులు. ఏ లాయరు ఏ జడ్జి కూడా మీది తప్పు అని చెప్పలే నిరుద్యోగుల్ని, లేటుగా వచ్చిర్రు అని చెప్తున్నారు. ఒక సుప్రీంకోర్టు జడ్జి ఏమని చెప్తారంటే, ఈ 563 పోస్టుల కోసం ఇంత కంగారు ఎందుకు పడతారు? నెక్స్ట్ ఎగ్జామ్ వస్తుంది కదా, నెక్స్ట్ నోటిఫికేషన్ కి ప్రిపేర్ కాండి, ఆల్ the best అంటాడు. ఇవాళ ఒకే పరీక్షకి 2 హాల్ టికెట్లు ఎందుకున్నాయి? వెబ్ నోట్ ఎందుకు పెట్టిర్రు, ఎందుకు తీసేసిర్రు? మెయిన్స్ ఓఎంఆర్ షీట్ మీద అభ్యర్థి పేరు, అభ్యర్థి కులము, అభ్యర్థి డేట్ ఆఫ్ బర్త్, అభ్యర్థి ఏమన్నా పెళ్లి చూపులా మీరు? బాబు డిస్టర్బ్ చేయకండి. టీజీపీఎస్సీ యూపీఎస్సీలో యూపీఎస్సీ హాల్ టికెట్ ఎట్లుంటది, యూపీఎస్సీ ఓఎంఆర్ షీట్ ఎట్లుంటది? యూపీఎస్సీ ప్రమాణాలు పాటించాలి కదా. అంటే 21,000 మందిలో మీకు కావాల్సిన 563 మందిని సెలెక్ట్ చేసుకోవడానికి హాల్ టికెట్ అంటేనే కోడు, డీ కోడ్. హాల్ టికెట్ కి బార్ కోడ్ ఉంటది, క్యూఆర్ కోడ్ ఉంటది. అసలు హాల్ టికెట్ మీద పేరెందుకు, కులం ఎందుకు, వయసు ఎందుకు, మేలు ఫీమేల్ ఎందుకు, మీ ఊరెందుకు?
హాల్ టికెట్ మీద అంటే ఓకే అనుకుందాం, ఓఎంఆర్ షీట్ మీద ఎందుకు అంటే ఇక్కడనే కుట్ర జరిగింది. యూపీఎస్సీ స్టాండర్డ్స్ మీరు ఎక్కడా పాటించలేదు. అన్న డిస్టర్బ్ చేయకండి ప్లీజ్ అన్న బ్రదర్. ఇక్కడ మేము స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నాం. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాకముందే మీరు గ్రూప్ 1 పేపర్లు దిద్ది మీరు ఎన్నికల్లో ప్రయోజనాలు పొందాలని చూసిర్రు. కానీ మీ దురదృష్టవశాత్తు ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ మీరు అనుకున్న దానికన్నా ముందే వచ్చింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ప్రయోజనం పొందాలని ఒకటి, ఎస్సీ వర్గీకరణ చట్టం అమలు కాకముందే ఈ దబదబా మాదిగలకు అన్యాయం చేయాలనే ఉద్దేశంతో అందరు పిల్లలకి అన్యాయం చేసిర్రు. అది ఎట్లా చేసిరో చెప్తా. జనరల్ గా ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ జనవరి 31 లోపు మార్చిలో వస్తుంది అనుకున్నారు వాళ్ళు. కానీ ఈసారి ఎలక్షన్ కమిషన్ జనవరి 31గా ఇచ్చింది. అప్పుడు ఇది నేను చెప్పేది సొంత కవిత్వం కాదు, ప్రూఫ్స్ తోటి ఆధారాలతో చెప్తున్నా. ఎవడొస్తాడో చర్చకు రమ్మనండి. ఇంకా నేను నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తే ఈ 30 లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి మిమ్మల్ని ఇల్లు తగలబెడతారు. ఒక బాధ్యత గల జర్నలిస్ట్ గా ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తున్నా. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యలకి పరిష్కరించండి. ఎందుకు మీరు హడావుడిగా జేఎన్టీయూకి కాంట్రాక్ట్ ఇచ్చారు? జేఎన్టీయూకి కాంట్రాక్ట్ ఇచ్చి హడావుడిగా డిగ్రీ కాలేజీ లెక్చరర్లతోటి, జూనియర్ కాలేజీ లెక్చరర్లతోటి ఎందుకు దిద్దిపిచ్చిర్రు? 18 సబ్జెక్టులు ఉంటే 12 మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ నే ఎందుకు పెట్టారు? ఒక సోషియాలజీ ప్రొఫెసరు, ఒక సోషియాలజీ లెక్చరరు ఎకనామిక్స్ పేపర్లు ఏ విధంగా దిద్దుతాడు? అక్కడ ఏమైందంటే data presentation, bar diagrams, charts వేసిన వాళ్ళకి ఎక్కువ మంది మార్కులు వచ్చినాయి. 4 సార్లు సివిల్స్ మెయిన్స్ రాసి ఇంటర్వ్యూకి పోయిన పిల్లలకి మార్కులు రాలేదు. ఇప్పుడిప్పుడే మొన్న మొన్ననే డిగ్రీ పాస్ అయిన పిల్లలు, అసలు యూపీఎస్సీ ప్రిపేర్ కాని వాళ్ళు, జస్ట్ నామకే వాస్తే రాసిన వాళ్ళకి కూడా చాలా చాలా మందికి వచ్చినాయి. నా దగ్గర 100 ఆధారాలు ఉన్నాయి. ఒక పరీక్ష 100 తప్పులు అని. ఒక అభ్యర్థి ఇంటర్వ్యూకి పోయిన అభ్యర్థి నాకు ఆయన డీటెయిల్స్ పంపించిండు. ఆయన 47, 47, 47 3 పేపర్లలో, 2 పేపర్లలో 46, 46 వచ్చినాయి. ఓపెన్ ఛాలెంజ్ బుర్రా వెంకటేశం గారు, మీరు అపాయింట్మెంట్ ఇవ్వండి, మేము మీతో గొడవకేమో లేకపోతే మీ మీద ఆరోపణలు చేయట్లే, మీరు మాకు అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు తప్పించుకుంటున్నారు? మాకు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, నిరుద్యోగులకు ఇవ్వండి. ఒక డిస్కషన్ వస్తాం. నవీన్ నికోలస్ అసలు అడ్రస్సే లేపడు. స్పష్టంగా చెప్తున్నాం, మాదిగలకి అన్యాయం చేయాలనే ఉద్దేశంతో తొందర తొందరగా దిద్దిర్రు. గ్రూప్ 1 పరీక్షా ఫలితాలు విడుదల చేసి తొందరగా teachers graduates, teachers graduates, graduates MLC ఎన్నికల్లో లబ్ధి పొందాలని తొందర తొందరగా మీరు చేసిన తప్పుల వల్ల ఇవాళ 563 మంది అర్హత లేనోళ్ళు, అంతకన్నా మెరిట్ ఉన్నోళ్ళు ఏమో బయట ఉంటున్నారు, సివిల్ సర్వీస్ లో టాపర్స్ ఏమో బయట ఉంటున్నారు, మీరు అర్హత లేనోళ్ళు, ప్రతిభ లేని పిల్లలు లోపలికి వెళ్తున్నారు. వీళ్ళు యంగ్ ఏజ్ లో తీసుకుంటే 30-35 సంవత్సరాల పాటు మీకు బానిసలుగా పనిచేయాలనా? అంటే మీరు తెలంగాణ ఉద్యమ పేపర్ ఫ్యాకల్టీ కూడా 46 మార్కులే వచ్చినాయి. యూపీఎస్సీ ప్రమాణాల ప్రకారం ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా 50% మార్కులు రాలే భారతదేశ చరిత్రలోనే. జీవో నెంబర్ 29 పేరుతో మీరు చేసిన దగా వల్ల యూపీఎస్సీలో టీనా దబీ అనే ఒక అమ్మాయి, ఆమె civil service all India topper వచ్చింది 2015లో. ఆ అమ్మాయి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి.
ఆ అమ్మాయికి ప్రిలిమ్స్ లో 68.50 వచ్చింది, 68.2025 వచ్చింది. ఆ ఇయర్ ఎస్సీలో కట్ ఆఫ్ 68.50, అంటే 0.25 మార్క్స్ ఎక్కువ రావడం వల్ల ఆ అమ్మాయి ప్రిలిమ్స్ లో గేట్ 1 నుంచి గేట్ 2కి వచ్చింది మెయిన్స్ కి. ఆ అమ్మాయి ఆల్ ఇండియా టాపర్ అయింది, అలా మధ్యప్రదేశ్ క్యాడర్ లో పనిచేస్తుంది. ఇక్కడ మీరు జీవో నెంబర్ 29 తీసుకురావడం వల్ల గేట్ 1లోనే ఎస్సీ ఎస్టీ బీసీలను ఆపేసిర్రు. దానివల్ల లక్షలాది మంది పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీలకి అన్యాయం జరిగింది. రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నారు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ విస్మరిస్తున్నారు. ఎక్కడ కూడా ట్రాన్స్పరెన్సీ లేదు, అకౌంటబిలిటీ లేదు. మీరు వెబ్ నోట్లు ఎందుకు పెడుతున్నారు, ఎందుకు తీసేస్తున్నారు? మీరు జిఎల్ఆర్ ఎందుకు ప్రకటించలే? ఇప్పుడు 21,000 మంది ర్యాంక్ రాసిండ్రు కదా, ఈ 563 మంది మార్కుల లిస్టు బయట పెట్టాలి కదా. ఎక్కడన్నా ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్నా రీకౌంటింగ్ అనే పదం వాడిందా? రీకౌంటింగ్ కి ఎక్కడన్నా చేస్తారా? రీకౌంటింగ్ చేసినప్పుడు మరి రీవాల్యుయేషన్ ఎందుకు చేయరు? సార్, బుర్రా వెంకటేశం గారు, సీఎం గారు, నేను ఈ సమస్య పరిష్కరించడానికి మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నా. మాకు నిరుద్యోగులను రోడ్డు మీద తీసుకొచ్చి ఓట్ల కోసం మేమేం రాజకీయ నాయకులం కాదు. విద్యార్థుల బాధలు చూడలేక మాకు పృథ్వన్నకి, మాకు ఇక్కడ ఉన్న అందరం, ఎందుకంటే మేము ఒక సివిల్ సొసైటీలో ఈ సమస్య పరిష్కరించడానికి ఒక ఫెసిలిటేటర్ గా మేము రోల్ అడుగుతున్నాం. ముఖ్యమంత్రి కార్యాలయానికి నేను 10 సార్లు లెటర్ రాసిన, ముఖ్యమంత్రి సన్నిహితులకు రాసిన, ఉలుకు లేదు పలుకు లేదు. ఆఫ్ the record మాట్లాడినప్పుడు అవునన్నా మీరు చెప్పేదన్ని కరెక్టే, ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారంటారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాసిన, రేపో మాపో అంటున్నారు, ఇంతవరకు అపాయింట్మెంట్ ఇయ్యలే. మాకు ఇయ్యకండి, కనీసం పిల్లల బాధ వినకుండా టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎందుకు దాక్కుంటున్నాడు, నవీన్ నికోలస్ ఎందుకు దాక్కుంటున్నాడు? దయచేసి నేను ఇప్పటికైనా బుర్రా వెంకటేశం గారు, నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు రేపు ఇమీడియట్ గా మా ప్రతినిధుల బృందంతో చర్చలు జరపండి. మేము చెప్పే ఆరోపణలు తప్పని ప్రూవ్ చేయండి, లేకపోతే మేము చెప్పే వాటికి సమాధానాలు ఇవ్వండి. మీరు సమాధానాలు ఇవ్వట్లేదు, మమ్మల్ని తప్పని ప్రూవ్ చేయట్లేదు. పిల్లలు ఫోన్ చేస్తే బెదిరిస్తావా? బుర్రా వెంకటేశం గారు, మీకేమైనా సోయుందా? మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కదా, మీరు అంటే మాకు గౌరవం కదా, మీరు కూడా మా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చారు కదా, మీరు ఆల్ ఇండియా టాపర్ 24 ర్యాంక్ వచ్చిన వాళ్ళు కదా, పిల్లలు ఫోన్ చేస్తే కేసులు పెడతా అని బెదిరిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం బుర్రా వెంకటేశం గారు? దయచేసి నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఒక పరీక్ష 100 తప్పులు. ఇగో ఇది నేను రాసిన సొంత కవితం కాదు, నా దగ్గర 2 పిహెచ్డీలకు సరిపడిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఈ డాక్యుమెంట్స్ అన్ని మీకు ఇస్తా. రఘు గారు, మీరు రేపు ఒకసారి బుర్రా వెంకటేశం గారు అపాయింట్మెంట్ తీసుకోండి. మేము హరగోపాల్ సార్నో, కోదండరామ్ సార్నో, ఘంటా చక్రపాణి సార్నో అందరిని అడుగుతున్నాం, ఎవరు రావట్లే. ఘంటా చక్రపాణి ఎందుకు మాట్లాడాడు? గంట మూగపోయిందా? కోదండరామ్ సార్ ఎందుకు మాట్లాడాడు? ఆయనకి ఎమ్మెల్సీ పదవి రాగానే ఆగిపోతాడా? హరగోపాల్ సార్ వయసు పెద్దోడు కదా, కనీసం మరి మీరు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా. సమాజంలో మేధావులంతా చచ్చిపోయారా? ఎంతకాలం పిల్లలు రోడ్డు మీదకి రావాలి అంటే రోడ్డు మీదకి వచ్చి లాఠీ చార్జ్ చేసి కాల్పులు జరిగేదాకా మీరు ఉంటారు. అసెంబ్లీలో ఒక్క ఎమ్మెల్యే కూడా ఎందుకు మాట్లాడలేదు? మీరు ప్రజాప్రతినిధులా, లేకపోతే తిహార్ జైల్లో ఉండాల్సిన వాళ్ళు అసెంబ్లీలో ఉన్నారా? నేను బాధతో, బాధ్యతతో, కన్నీటితో చెప్తున్నా, ఇప్పటికైనా ఈ సమస్య పరిష్కరించండి. మాకు తెలిసిన వాస్తవాలు మేము టీఎస్పీఎస్సీకి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడానికి పృథ్వన్న, నేను, మేమంతా రెడీగా ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు మీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నా, ఈ సమస్య పరిష్కరించకపోతే కాళ్ళు తీసేస్తాం బిడ్డ. ఎందుకంటే 40 లక్షల మంది పిల్లలు ఏడుస్తున్నారు సార్. ఒక ముఖ్యమంత్రిగా మీరు వచ్చారు కదా, మీకు బాధ్యత లేదా?
ఏం మనిషి కాదా నువ్వు? 14 నెలల్లో 14 సెకండ్ల టైం కూడా ఇవ్వలే ముఖ్యమంత్రి నువ్వు. 14 నెలల్లో 14 సెకండ్లు కూడా నిరుద్యోగులకు టైం ఇవ్వలే. మాట్లాడితే ప్రజాపాలన అంటావు, నిరుద్యోగులు అంటావు. బిడ్డ గుర్తుపెట్టుకోండి, ఇది మరో సివిల్ వార్ కాకముందే, మరో 40 లక్షల మంది పిల్లలు రాకముందే ఈ సమస్య పరిష్కరించండి. లేకపోతే తెలంగాణకి ఉద్యమాలు కొత్త కాదు. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతర పెడతాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుంచి తరిమి కొడతాం. దయచేసి మా నిరుద్యోగుల బాధను అర్థం చేసుకోండి, మా విద్యార్థులకు అన్నిటిని అర్థం చేసుకోండి. ఓ మేధావులారా, ఓ కవులారా, రచయితలారా, ఓ రాజకీయ నాయకులారా, ఈ సమస్యల్ని పరిష్కరించండి. 40 లక్షల మంది పిల్లలు రోడ్డు మీదకి వస్తే ఏ ఆర్మీ ఆపుతుంది, ఏ మిలిటరీ ఆపుతుంది? కాబట్టి ఈ సమస్యను పరిష్కరించండి. ముఖ్యంగా రఘు ఆధ్వర్యంలో, మైపాల్ ఆధ్వర్యంలో, సోషల్ మీడియా మీరు ఒక రేపు పొద్దున్నే మీరు ఒక కమిటీ వేసుకోండి. మేము మా వంతుగా మాకున్న డాక్యుమెంట్స్ అందిస్తాం. రఘు గారు మీరు బాధ్యత తీసుకోండి. ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ దగ్గరికి వెళ్దాం, మనం ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వెళ్దాం. దయచేసి పొరపాటు ఏమన్నా మీడియా మీద నాకు ఎటువంటి కోపం లేదు. ఎవరైతే ఈ వార్తలు రాయని మీడియా ఉందో వాటిని మాత్రం మేము ఎండగడతాం. మాకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదు. ఈ సమస్య పరిష్కరించడానికి మేము 6 నెలల నుంచి మాకు శక్తి సరిపోవట్లే. మేము ఎంత చేయాలో అంత చేస్తున్నాం. రేపు పృథ్వీ కనుక ఒక కాల్ ఇస్తే లక్షల మంది రోడ్డు మీదకి వస్తారు. అప్పుడు ఎవరు బాధ్యత వహించాలి? సమాజంలో మేధావులు లేరా? నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఈ సమస్య పరిష్కరించడానికి మేము అన్ని రకాలుగా సహకరిస్తాం. ఇంకా వందల కొద్ది నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వందల కొద్ది ప్రశ్నలు ఉన్నాయి, అన్ని గుర్తు రావట్లేదు సడన్ గా. రాహుల్ గాంధీ గారికి కూడా లెటర్ రాసిన నేను, సోనియా గాంధీ గారికి రాసిన, ప్రియాంక గాంధీ గారికి రాసినాం, మీనాక్షి నటరాజానికి రాసినాం, విత్ డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ తోటి సైంటిఫిక్ అనాలిసిస్ ఇచ్చినాం. ఇవేవి మేము చెప్పేది కాదు, విఠల్ చెప్పే సొంత కవితమో పృథ్వన్న చెప్పేది కాదు. వందల కొద్ది పిల్లలు మా ఇంటి ముందుకు వస్తున్నారు. మాకు సరిపోవట్లే సమయం. వాళ్ళ పిల్లల కోర్టుల్లో మా దగ్గర డబ్బులు లేవు లక్షల రూపాయలు ఇవ్వడానికి. ఇలా ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు, పిల్లలకి తినడానికి తిండి కూడా లేదు. వాళ్ళు ఢిల్లీ వీధులలో అడుక్కుంటున్నారు, లాయర్ల కాళ్ళు పట్టుకుంటున్నారు. దయచేసి ప్రతిపక్ష పార్టీలు, ప్రజాస్వామ్యంలో మేధావులు ఈ సమస్యని పరిష్కరించకండి. లేకపోతే ఒక్కొక్కరిని తెలంగాణలో సజీవ దహనం చేస్తాం బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి.
ఓకే, మార్చి 10న గ్రూప్ 1 రిజల్ట్ వచ్చిన తర్వాత నేను స్కోర్స్ వేస్తున్నాను అనమాట స్టూడెంట్స్వి. నాకు 1250 members students అండి గ్రూప్ 1. అందులో తెలుగు మీడియం ఎక్కువ. ఈ 200 మంది స్కోర్లు వేసేటప్పటికి నాకు ఒక పాయింట్ దొరికేసింది. అదేంటంటే కుల వివక్ష. ఫస్ట్ పేపర్లో జనరల్ ఎస్సే, ఆ లాస్ట్ 6th paper Telangana మూమెంట్లో కులాల వారీగా మీకు వివక్ష కనపడింది. అక్కడ స్కేలింగ్ ప్రాసెస్ జరిగింది. ఎందుకంటే ఇండియాలో ఇప్పుడు విఠల్ సార్ వీళ్ళు చెప్పినట్టు ఇండియాలో ఎక్కడా లేనట్టు Union Public Service Commission mains OMR sheet మీదే ఎటువంటి డీటెయిల్స్ ఉండవు స్టూడెంట్స్వి. కానీ ఈ గ్రూప్ 1 టీజీపీఎస్సీ ఏంటంటే మెయిన్స్ ఓఎంఆర్ షీట్ మీద కులాల వారి డీటెయిల్స్ అడిగింది. వాటిని కట్ చేయకుండానే ఎవాల్యుయేషన్ ప్రాసెస్ జరిగి దీనివల్ల ఏమైందంటే రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. రాజ్యాంగంలో ఏం చెప్తుందంటే పీఠికలో సామాజిక న్యాయం. ఈ రోజు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సామాజిక న్యాయాన్ని విస్మరించింది, అణగ తొక్కేసింది. రెండు, రాజ్యాంగంలో 14, 15, 16, ఈవెన్ 21 ఆర్టికల్ ఉల్లంఘన జరిగింది. ఇవి డెలిబరేట్గా కనపడుతున్నాయి. అందుకే మేము హైకోర్టులో పిటిషన్ వేస్తే ఇప్పుడు ప్యానల్ ఆఫ్ లాయర్స్ ఉంటారన్నమాట. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ట్రాన్స్పరెన్సీకి పారదర్శకతకి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆ డబ్బులు పట్టుకెళ్ళి ప్యానల్ లాయర్స్కి ఖర్చు పెట్టడం, దీంతో స్టూడెంట్లకి ఏమీ చేయలేని పరిస్థితి. ఎంతమంది ఈ రోజు 3000 మంది గ్రూప్ 1 విద్యార్థులు నాకు హాల్ టికెట్లు పంపించారు, డీటెయిల్స్ పంపించారు, సార్ కేసు ఫైల్ చేయమని. ఇక్కడ ఎన్ని మోసాలంటే కులాల వారి వివక్ష జరిగింది, రాజ్యాంగ ఉల్లంఘన. ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్, నేను బ్రీఫ్గా చెప్తున్నానండి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాజ్యాంగ విధిని నిర్వర్తించడానికి ఫామ్ చేశారు ఆర్టికల్ 315 ప్రకారం. కానీ ఆర్టికల్ 315 టోటల్లీ విస్మరించేసింది. ఎంత అంటే ఒక మెచ్యూర్డ్ గ్రూప్ 1 విద్యార్థి కంటే తక్కువ వాళ్ళతో ఎవాల్యుయేషన్ ప్రాసెస్ చేయడం జరిగింది. అందులో రెండోది ఏంటంటే 563 పోస్టులు. ఈ 563 పోస్టులు రాజ్యాంగంలో 3 మూల స్తంభాలైన చట్టసభలు, న్యాయ వ్యవస్థ, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక వర్గం. ఈ కార్యనిర్వాహక వర్గంలోకి చాలా ముఖ్యమైన పాయింట్ అండి ఇది. 563 ఇన్ఎఫిషియంట్స్ రాబోతున్నారు. ఎందుకంటే ఎఫిషియెంట్స్కి అక్కడ తావులేదు, ఎవాల్యుయేషన్ జరగలేదు, అన్సైంటిఫిక్ అన్కాన్స్టిట్యూషనల్ ఎవాల్యుయేషన్ జరిగింది. కాబట్టి 563 మంది వచ్చే 2-3 దశాబ్దాల పాటు తెలంగాణలో మ్యానిపులేషన్ చేయడానికి వస్తున్నారు.